హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వార్తల్లో నుంచి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మనకు గ్రూప్ 1 గురించి. గ్రూప్ 1 పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పేసి ఇక్కడ ఒక డిమాండ్ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే TSPSC GROUP 1 అవకతవకలపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి టీఎస్ఎంఎస్ఐడిసి మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. గ్రూప్ 1 అవకతవకలపై హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పరీక్షలు ఫలితాల వెల్లడిలో జరిగిన అవకతవకలను బయటకు తీయాలని, బాధ్యులైన వారిపై తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అన్యాయం జరిగిన నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకు కోర్టుకి సమ్మర్ హాలిడేస్ అనేది మరికొద్ది రోజుల్లో స్టార్ట్ అయితే కాబోతున్నాయి. ఈ లోపు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ మూడు రిక్రూట్మెంట్స్ అనేది టీజీపీఎస్సీ కంప్లీట్ చేయబోతుంది. ఎందుకంటే కోర్టులో వాళ్ళని కేసులు వేస్తే ఈ రిక్రూట్మెంట్స్ ఆగిపోతాయి కాబట్టి దాదాపుగా ఈ సమ్మర్ హాలిడేస్లోనే దాదాపు ఈ రిక్రూట్మెంట్స్ పూర్తి చేసే అవకాశం ఉంది. సో కాంగ్రెస్ ప్రభుత్వంతో కొట్లాడుతున్న నిరుద్యోగ అభ్యర్థులకు బీఆర్ఎస్ అండగా నిలబడుతుందని చెప్పేసి భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ అమలు కాని హామీలు ఇచ్చి నిరుద్యోగులను వాడుకుని వదిలేసిందని ధ్వజమెత్తారు. న్యాయపరమైన డిమాండ్లు చేసిన నిరుద్యోగులపై ప్రభుత్వం పాశవిక దాడులు చేయించిందని మండిపడ్డారు. 16 నెలల్లో నిరుద్యోగులతో ఒక్కసారి కూడా మాట్లాడే దిక్కే లేదని చెప్పేసి కూడా ఆయన విమర్శిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ 55ను దాన్ని కాదని చెప్పేసి ఆ వర్గాలన్నిటికీ కూడా అన్యాయం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నంబర్ 29 తీసుకొచ్చిందని విమర్శించడం జరిగింది. ఈ జీవో నంబర్ 29 మీద నేషనల్ బీసీ కమిషన్కు అదేవిధంగా నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా ఇటీవల ఫిర్యాదులు కూడా రావడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే దీంట్లో అన్ని మనకి ఇప్పుడు రాజకీయపరమైన అంశాలే ఉన్నాయి, ఇదంతా మనకు అవసరం లేదు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు అటవీ శాఖలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో తాత్కాలిక ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి ఇక్కడ మరొక డిమాండ్ చూడవచ్చు. మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసింది కాబట్టి ఈ తాత్కాలికంగా 15 సంవత్సరాల నుంచి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు అయితే చేస్తున్నారో వాళ్ళని క్రమబద్ధీకరించిన తర్వాతనే ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఆ నోటిఫికేషన్ విడుదల చేయాలని వీళ్ళు డిమాండ్ చేస్తున్న అంశాన్ని మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఉద్యోగాల కల్పనలో స్కామ్ అంటూ మనకి ఇక్కడ ఈరోజు ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. మనకు ఏదైతే పశ్చిమ బెంగాల్ ఉదంతం కావచ్చు, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో పేపర్ లీక్స్ కావచ్చు, హైకోర్టులు ఈ బయోమెట్రిక్ మీద నోటిఫికేషన్ ఎగ్జామ్లు రద్దు చేయడం కావచ్చు. సో ఇలాంటి అంశాల మీద మనకు ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించే వేల ఉద్యోగాలకు లక్షలాది మంది యువత క్రమం తప్పకుండా దరఖాస్తు చేసుకుంటున్నారు. వీరిలో చాలామంది అవసరమైన అర్హత కంటే ఎక్కువ మంది విద్యార్హతలు కలిగిన వారే ఎక్కువ మంది ఉన్నారు. ఎవరైతే 10th class qualification తోటి PhD scholars, PG, PhD scholars కూడా దీనికి అప్లై చేస్తున్నారు. కఠినమైన పోటీ పరీక్షలకు సిద్ధం కావడానికి పల్లెటూళ్ళ నుండి రైతు కుటుంబాల యువత నగరాలకు రావడం జరుగుతుంది. ఊర్లో వ్యవసాయం గిట్టుబాటు కాక అదేవిధంగా పండించిన రైతులకు నష్టాలు రావడంతో విసుగు చెందిన రైతులు తమ పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఆశలతో వారిని నగరాలకు పంపుతున్నారు. వారు నగరాలకు వచ్చేసి లక్షలాది రూపాయల ఫీజును కోచింగ్ సెంటర్లకు ఇచ్చి వాళ్ళు తరగతులకు హాజరవుతున్నారు. తీరా పేపర్ లీకులు కావడము, స్వార్థపరులు చేసే అవినీతి వలన పరీక్షలు, నియామకాలు రద్దు కావడం వలన మన వ్యవస్థలో ఉన్న లోపాలను ఇవి బహిర్గతం చేస్తున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో జాబ్లోకి ఎక్కిన తర్వాత కోర్టులు ఈ నోటిఫికేషన్ రద్దు చేస్తున్నాయి. సో దీంతో ఇప్పుడు ఈ 25,000 మంది యొక్క భవిష్యత్తు కూడా అంధకారంలోకి నెట్టివేయబడింది. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకు కాకుండా మిగతా వారందరికీ కూడా శిక్ష విధిస్తున్నట్టుగా తయారవుతుంది. సో దీని మీద పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కూడా ఇటీవల రివ్యూ పిటిషన్ కూడా దాఖలు చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ మనకు తెలంగాణలో జరిగిన OMR షీట్లకు సంబంధించి, బయోమెట్రిక్ సంబంధించి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇదంతా మనకు అవసరం లేదు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సివిల్ సర్వీసెస్ రిజల్ట్స్కి సంబంధించి మధ్యతరగతి వారే ఎక్కువ సెలెక్ట్ అయినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సివిల్స్ విజేతలైన తెలుగు అభ్యర్థులు అధిక శాతం ఆ కుటుంబాల వారే, లక్ష్య సాధనకు పట్టు వదలకుండా ఏళ్ల తరబడి కృషి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఒకప్పుడు సివిల్ సర్వీసెస్ సాధించడం అంటే ఉన్నతాధికారుల పిల్లలు కావచ్చు, ఆచార్యులు, అధ్యాపకుల బిడ్డలు, వ్యాపార కుటుంబాల నుంచి వచ్చిన వారికే పరిమితమైన అభిప్రాయం ఉండేది. సో ఈ తరం మధ్యతరగతి కావచ్చు, దిగువ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు కూడా ఆ అంచనాల్ని పటాపంచలు చేస్తున్నారు. పట్టువదలని విక్రమార్కుల్లో కృషి చేసి అత్యున్నత హోదా ఉద్యోగాల్ని అందుకుంటున్నారు. తాజా ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల నుంచి 50 మందికి పైగా విజేతలుగా నిలవగా వారిలో అధిక శాతం మధ్యతరగతికి చెందిన వారే ఉండడం ఇందుకు అద్దం పడుతుందంటూ మనకి ఇక్కడ సివిల్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకు ఇన్స్పైర్ కావడానికి ఒక ఆర్టికల్ మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు పహల్గామ్ ఉగ్రవాద దాడి నేపథ్యంలో ఈ జాబ్స్కి సంబంధించిన అప్డేట్స్ అనేది నిన్న ఇవాళ ఏ న్యూస్ పేపరు ఎక్కువగా కవర్ అయితే చేయలేదు. సో ఈ నేపథ్యంలో ఒక చిన్న అప్డేట్ ఇక్కడ మనకి ఏంటంటే సింధు నది జలాల ఒప్పందాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. సో ఇది మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఎప్పుడు జరిగింది, దీని గురించి ఒకసారి చూద్దాం. చూసినట్లయితే 1960 సంవత్సరంలో సెప్టెంబర్ 19వ తేదీన ఈ సింధు నది జలాల ఒప్పందం అనేది భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య జరిగింది. సో దీనికి వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వం కూడా వహించడం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం మన భారతదేశానికి సంబంధించి 3 నదులకు హక్కులు లభిస్తాయి. ఏంటి అవి? BRS, Beas, Ravi, Sutlej. ఈ 3 నదులకు సంబంధించి ప్రాథమిక హక్కులు అనేది భారతదేశానికి ఉంటాయి. పశ్చిమ దిశగా ప్రవహించే నదులకు పాకిస్తాన్కి హక్కులు ఉంటాయి. సో ఆ పాకిస్తాన్కు హక్కులు ఉన్న నదులపై కూడా భారతదేశము జల విద్యుత్ ఉత్పత్తి కావచ్చు, చిన్న చిన్న కార్యకలాపాలు కూడా చేపట్టుకోవచ్చు. సో ఈ విధంగా 1960 సంవత్సరంలో మనకు ఈ సింధు నది జలాల ఒప్పందం అనేది జరగడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఈ దేశాల మధ్య విస్తరించి ఉన్న సింధు నది దాని ఉపనదుల జలాలను సాగు కోసము జల విద్యుత్ ఉత్పత్తి కావచ్చు, అదేవిధంగా జల రవాణా, చేపల వేట తదితరాల కోసం వినియోగించుకునేందుకు గాను భారత్ పాకిస్తాన్ దశాబ్దాల క్రితం ఒక ఒప్పందం చేసుకున్నాయి. దాదాపు 9 ఏళ్ల పాటు విస్తృత స్థాయి చర్చల తర్వాత 1960 సెప్టెంబర్ 19న భారత ప్రధానమంత్రి నెహ్రూ, అదేవిధంగా పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ ఈ చారిత్రక ఒప్పందంపై సంతకం అయితే చేయడం జరిగింది. ఒప్పందంలో పేర్కొన్న మేరకు సింధు నది, సింధు ఉపనదుల్లో తూర్పు వైపుగా ప్రవహించే రావి, బియాస్, సట్లేజ్, మనం ఏమని కోడ్ పెట్టుకుంటాం, BRS అని కోడ్ పెట్టుకుంటాం. సో ఇవి భారత్కు హక్కులు పడ్డాయి. సింధు నది ఉపనదుల్లో పశ్చిమ దిశగా ప్రవహించే జీలం, చినాబులపై పాకిస్తాన్కు హక్కులు లభించాయి. ఈ నది జలాల వినియోగం ఇరు దేశాల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాల కోసం ఒక సహకార యంత్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సింధు నది జలాల ఒప్పందం అనేది 1965, 71, 1999లో భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య ఘర్షణలు, యుద్ధాలు జరిగిన సమయంలో కూడా ఈ ఒప్పందం అనేది రద్దు కాలేదు. కాకపోతే ఈ దాడిని ఏదైతే పహల్గామ్ ఉగ్రవాద దాడి ఉందో దీన్ని కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అందుకే ఈ యొక్క ఒప్పందాన్ని రద్దు చేయడం జరిగింది. దీంతో పాకిస్తాన్లోని దాదాపు చాలా భాగం అనేది ఎడారిగా మారిపోయే అవకాశం ఉంది. సో అందుకే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. సో దీనికి సంబంధించి అడిగే అవకాశం ఉంది కాబట్టి దీన్ని మనం డిస్కస్ అయితే చేసాం. సో ఇవి అన్ని మనకి ఈరోజు వార్తల్లో ఇచ్చిన important education updates. Thank you for watching. Thank you friends.